రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవ హానరబుల్ ఎమ్మెల్యే సంగారెడ్డి గారికి, అట్లాగే ఈ కార్యక్రమానికి కన్వీన్ చేసినటువంటి డిఈఓ గారికి, డిస్ట్రిక్ట్ సైన్స్ ఆఫీసర్ గారికి, అట్లాగే ఈ ఆంథనీ స్కూల్ సంస్థ చైర్మన్ గారికి, అట్లాగే గారికి, అట్లాగే వేదిక ముందున్నటువంటి వివిధ స్కూల్స్ నుంచి వచ్చినటువంటి మెంటర్స్కి, మనకి కమిటీ ఉన్నటువంటి మొత్తం లెవెన్ కమిటీస్కి, ఈ ఈ కార్యక్రమాన్ని ఇంత విజయంగా మీడియాకి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మనకి మూడు రోజుల కార్యక్రమంలో మనకి అనేక రకమైనటువంటి ఎగ్జిబిట్స్ మనకి ప్రదర్శించడం జరిగింది. సో ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం, what is the motto of this event ఈ ఇయర్ ఎవరైనా చెప్తారా? ఒక థీమ్ ఏంటండి? Any student? Year మనము సైన్స్ ఎగ్జిబిషన్ పార్టిసిపేట్ చేసాం కదా అందరం. ఓకే, ఇన్వెన్షన్ కమ్స్. అందుకనే పెద్దవాళ్ళు మన పెద్దవాళ్ళు ఏమన్నారు? Necessity is the mother of invention. So necessity అనేది మనిషి ఒక రకంగా ఉంటే, రేపు కొంచెం పెరిగి పెద్దయ్యాక మన నీడ్స్ అనేవి డిఫరెంట్ అవుతాయి. సో మారుతున్నటువంటి కాలానికి, అట్లా మారుతున్నటువంటి టెక్నాలజీ యుగానికి మనకు నీడ్స్ మారుతూ ఉన్నాయి కొద్దీ మనకి ఇన్వెన్షన్స్ కూడా కొత్త కొత్తగా వస్తూ ఉంటాయి. That is why science and technology is a is a perennial subject. ఇది ఎప్పటికీ అంతం కానిది.
ఈరోజు సాయంకాలం వేళ సైన్స్ ఎగ్జిబిషన్ క్లోజింగ్ సెరమనీ జరుగుతున్నటువంటి సెయింట్ ఆంథనీస్ స్కూల్ ఆవరణ జాయింట్ కలెక్టర్ చంద్రశేఖర్ గారు, డిఈఓ, మరి పనిచేస్తున్నటువంటి అధ్యాపకులందరికీ, వారి పేరెంట్స్, ఇందాక చెప్పినట్టుగా ఈ సంగారెడ్డిలో నిర్వహించిన కార్యక్రమం ఇక్కడి నుంచి హైదరాబాద్ కానీ ఢిల్లీ వరకు కానీ వెళ్ళి మన జిల్లా కీర్తిని ప్రతిష్ఠించే విధంగా మరి మీరు కష్టపడాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మనం ఇందాక.
మన అడిషనల్ కలెక్టర్ చంద్రశేఖర్ విద్యాసాగర్ గారు, ఇతర మండలాల ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ప్రధానోపాధ్యాయులు కన్వీనర్గా నియమ నియమింపబడినటువంటి వారికి, అదేవిధంగా ఆ కమిటీలలో ఉన్నటువంటి సభ్యులకి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయ నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా చిన్నారులకు నా ఆశీస్సులు అందిస్తున్నాను. మరి మూడు రోజుల పాటు కన్నుల పండుగగా మనం ఈ సైన్స్ ఎగ్జిబిషన్ అనేటువంటిది చేసుకోవడం జరిగింది. మరి ఈరోజు ముగింపు ఉత్సవాలు కాబట్టి అదేవిధంగా విద్యార్థుల్లో కూడా ఒక ఆసక్తి అనేటువంటిది ఉంది. అంటే ఎవరివి ప్రాజెక్ట్స్ గాను మన ఎనభై తొమ్మిది మంది పార్టిసిపేట్ కావడం జరిగింది. ఇందులో స్టేట్కి మనం నైన్ సెలెక్ట్ చేస్తున్నాం, అంటే ten percentage of total exhibits. అదేవిధంగా మన బాల వైజ్ఞానిక ప్రదర్శనకు సంబంధించి మరి అత్యుత్తమైనటువంటి వాటిని మరి కలెక్టర్ యొక్క చేయూత, అదేవిధంగా మన అడిషనల్ కలెక్టర్ యొక్క సపోర్ట్ అనేటువంటిది చాలా ఇంపార్టెంట్ అనేటువంటిది మనకు తెలుసు. మరి ఇందుకు సంబంధించి మరి జిల్లా అడ్మినిస్ట్రేషన్ నుంచి ప్రత్యేకంగా పది లక్షల రూపాయలు అనేటువంటిది మనకు స్పాన్సర్ అంటే చేయడం జరిగింది. అంటే విద్యార్థులకు భోజన వసతితో పాటు మరి సర్టిఫికేట్స్, మెమెంటోస్, ఈ రకాలైనటువంటి ప్రజెంటేషన్స్ అన్నీ కూడా ఉంటాయి కాబట్టి మరి ఇవన్నీ కూడా చేయాలంటే ఆర్థిక వనరులు అనేటువంటి చాలా ఇంపార్టెంట్ కాబట్టి మనకు డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ నుంచి అంత పెద్ద ఎత్తున మొత్తాన్ని అనేటువంటి అందించడం అనేటువంటిది చాలా గొప్ప విషయం అనేటువంటిది.